దశాబ్దాల చరిత్ర కలిగిన తెలుగు సినీ పరిశ్రమ చరిత్ర ఒక పుస్తకంగా వస్తే ఆయనకంటూ కొన్ని పేజీలుంటాయి. పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఐదు మధ్య సంవత్సరాల్లో తెలుగు స్టార్ హీరోల్లో ఆయన ఒకరు. సినీ పరిశ్రమ నుంచి రాజకీయ ప్రవేశం చేసిన తొలితరం నటుల్లో కొంగర జగ్గయ్య, ఎన్టీఆర్, సూపర్ స్టార్ కృష్ణ తరువాతి స్థానం ఆయనది. పలుమార్లు ఎంపీగా గెలిచి కేంద్ర మంత్రిగా పనిచేశారు. అనారోగ్యం రీత్యా క్రియాశీలకంగా లేకపోయినా ప్రస్తుతం కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీలో ఏపీ నుండి ఉన్న అత్యంత సీనియర్ నాయకుల్లో ఆయన ఒకరు. అలాగే రాష్ట్రంలో అధికారంలో ఉన్న వైకాపా నాయకత్వానికి కూడా దగ్గరగానే ఉంటారు. తెలుగు సినీ చరిత్రలోనే కాదు, భారతదేశ సినీ చరిత్రలో కూడా అత్యధిక కలెక్షన్స్ సాధించిన బాహుబలి సిరీస్ కథానాయకుడు ప్రభాస్ ఆయన వారసుడే. ఆయనే rebel star Krishnam Raju. ఇప్పుడు ఆయన గురించి ఇంత ఉపోద్ఘాతం ఎందుకు అంటారా? పండుగ సమయాల్లో ప్రజలకెంత ఇబ్బందైనా తిరుమల, ఇంద్రకీలాద్రి అమ్మవారి ఆలయం, అన్నవరం, సింహాచలం వంటి పుణ్యక్షేత్రాల్లో అధికారంలో ఉన్న పార్టీకి సంబంధించి ఎంత చిన్న నాయకుడైనా ప్రోటోకాల్తో అక్కడ ఉండే సిబ్బంది వారి అవసరాలన్నీ తీరుస్తూ ఉంటారు. అయితే అమ్మవారి దర్శనానికి, దసరా పండుగ సందర్భంగా జరిగే ప్రత్యేక కుంకుమార్చన పూజలో పాల్గొనడానికి కుటుంబ సమేతంగా వెళ్లిన రెబల్ స్టార్ కృష్ణంరాజుకు చుక్కలు చూపించారు అక్కడి సిబ్బంది. డెబ్బై తొమ్మిదేళ్ల వృద్ధుడైన వ్యక్తిని మాజీ కేంద్ర మంత్రన్న ఆయన హోదాను కూడా లెక్క చేయకుండా సామాన్య భక్తులతో పాటే పంపించారు. అదే సమయంలో దర్శనానికొచ్చిన అధికార పార్టీకి చెందిన చోటామోటా నాయకులకు మాత్రం సకల మర్యాదలు చేశారు. వాస్తవానికి తాను తన కుటుంబంతో కలిసి కుంకుమార్చన సేవలో పాల్గొంటాను అని, తగిన విధంగా సహకరించాలి అని కృష్ణంరాజు దుర్గగుడి అధికారులకు ముందుగానే సమాచారం ఇచ్చారు. నిర్ణీత సమయానికి ఆయన కుటుంబంతో సహా ఇంద్రకీలాద్రి వచ్చారు. సహజంగానే ఆ సమయంలో భక్తుల రద్దీ విపరీతంగా ఉంది. అధికారులెవరూ ఆయన వద్దకు రాలేదు. విషయం ఎవరికి చెప్పినా ఆయన హోదా పక్కన పెట్టి వయసును దృష్టిలో పెట్టుకునైనా ఒక్కరంటే ఒక్క అధికారి కూడా ఆయన్ను పట్టించుకోలేదు. దాంతో ఆయనే స్వయంగా కుటుంబంతో సహా ఆరో అంతస్తుకు వెళ్లారు. వయోభారం కావడంతో ఆయన అన్ని అంతస్తులు ఎక్కడానికి తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. మెట్లెక్కలేక కొన్నిసార్లు ఆయాసంతో కూర్చుండిపోయారు కూడా. ఆ సమయంలో కూడా అక్కడ డ్యూటీలో ఉన్న ఒక్క కానిస్టేబుల్ కాని అధికారి గాని ఆయన గోడు పట్టించుకోలేదు సరికదా, ఆయన వినతులను పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. ఈ సంఘటనపై బీజేపీ నాయకులు తీవ్రంగా స్పందించారు. స్వయంగా ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ గుడిలోనే మాజీ కేంద్ర మంత్రి అయిన కృష్ణరాజుకి కనీస గౌరవం ఇవ్వడానికి కానీ, లేక ఆయన వయస్సుని దృష్టిలో పెట్టుకునైనా ఆయనకు సహకరించడానికి గాని అధికారులెవరూ సిద్ధపడలేదని బీజేపీ నేతలు విమర్శిస్తున్నారు. ఒకవేళ జగన్ ప్రభుత్వం రాజకీయ నాయకులకి ప్రత్యేక సౌకర్యాలు లేకుండా సామాన్య ప్రజలతో పాటే సౌకర్యాలు కల్పించే చర్యలు తీసుకుంటే తాము కూడా స్వాగతిస్తామని, అయితే తమ పార్టీ నాయకులను ఒక రకంగా, ఇతర పార్టీల నాయకులను మరో రకంగా ట్రీట్ చేయటం సబబు కాదని వారంటున్నారు. కృష్ణంరాజు ముందస్తుగా సమాచారం పంపినప్పటికీ ఉద్దేశపూర్వకంగానే ఆయనను ఇబ్బంది పెట్టినట్లుగా చర్చ జరుగుతోంది. ఇదే సమయంలో సామాన్య భక్తులకు కూడా సరైన సౌకర్యాలు ప్రభుత్వం కల్పించలేదని, వారనేక ఇబ్బందులు పడ్డారని వార్తలొస్తున్నాయి.